అరే కృష్ణ, నువ్వు సిగరెట్ తాగుతావా?
ఆ బాబాయ్, ఏదో బాబాయ్ అప్పుడప్పుడు కొద్దిగా లైట్గా వేస్తూ ఉంటా.
అరే కృష్ణ, చదువుకున్నాడే కదా, పొగ తాగితే హానికరం తెలీదా నీకు?
అవును బాబాయ్, పొగ తాగితే చాలా ప్రమాదం గుండెకు, కానీ నేను సిగరెట్ తాగుతున్నా బాబాయ్.
ఊరు
కమలాసన్.
నీ దుంప తెగ, సిగరెట్ తాగితే పొగ వచ్చేది.
అవునా? నేను
ఏదో తేడాగా ఉందేంటి?
సిగరెట్ తాగితే ఏం కాదు, పొగ తాగితే హానికరం, సిగరెట్కి ఏం కాదనుకున్నా. వారని
బాలే వాడివిరా, నీలాంటి తిక్కలోడు తిరునాళ్ళు పోతే ఎక్కడ ఉద్యోగం సరిపోయిందంట. అట్టుందరా నీ వ్యవహారం. సిగరెట్ తాగితే పొగ వచ్చే సంగతి కూడా తెలీదా? మీ అయ్యకి చెప్పి నీ సంగతి తెలుస్తాను.
బాబాయ్ వద్దు బాబాయ్.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చస్తారు తెలుసు.
వాడు ఇంటికి పోయి ఏం చెబుతాడో, ఇంటికి పోతే మా అయ్య ఏమంటాడో, దోల సిగరెట్ తాగా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.